అమ్మ, ఎట్లుంటుంది రెహ్మత్ నగర్లో వాటర్ సిచ్యువేషన్? అంటే మంచినీళ్ళు తాగడానికి వస్తాయి అసలు?
సరిపోవట్లేదు అన్న, కొద్దిసేపు వదులుతుర్రు, చాలా సన్నగా వదులుతుర్రు. అది కూడా వదిలినంతసేపు అన్నా కొంచెం స్పీడ్గా ఎక్కువసేపు ఒక one hour one two hour వదిలితే బాగుంటుందని.
అంటే నార్మల్గా చిన్న ఫ్యామిలీలకు అయితే వన్ అవర్ టూ సరిపోతుంది వాటరు, కానీ పెద్ద ఫ్యామిలీలకు అయితే వాటర్ సరిపోతాయా మరి?
సరిపోతలే ఒక సరిపోవు, అదే కొంచెం స్పీడ్గా వదిలితే సరిపోతాయి అని కొద్దిసేపే వదులుతున్నారు నీళ్ళు, అసలు సరిపోవట్లేదు ఎవరికి. మళ్ళీ తొందరగా బంద్ చేస్తారు. హాఫ్ అన్ అవర్ కూడా చెప్పినాం, కంప్లైంట్ కూడా ఇచ్చినాం రెండు మూడు సార్లు సీఎన్ రెడ్డికి. ఆయనకు కూడా అడిగినాం నల్లలు వదలట, ఆయనకు వదులుతామంటారు, వదలట్లేరు. మళ్ళీ అది సేమ్ పరిస్థితి. నీళ్ళతోనే చాలా ప్రాబ్లం ఉంది, ఈ రోడ్డుతోనే చాలా ప్రాబ్లం ఉంది.
డ్రైనేజీలు ఎట్లుంటాయి రెహ్మత్ నగర్లో?
మా గల్లీలో అయితే పర్వాలేదన్న, డ్రైనేజీలో ఏమి ఇబ్బంది లేదు. వేరే గల్లీ విషయం అయితే ఇంకా అంత అంతనే ఎప్పుడు కారుతూనే ఉంటాయి అక్కడ. ఎప్పుడు ఈ గల్లీలో అయితే నిండవు. రెహ్మాత్ నగర్ అయితే ప్రతి ఏదో ఒక రోడ్డు ఏ గల్లీకి వెళ్ళినా ఎప్పుడు నిండి కారుతూనే ఉంటుంది. డ్రైనేజీ ప్రాబ్లం అయితే బాగానే ఉంది రెహ్మత్ నగర్లో.
వర్షాకాలం.